Srikakulam జిల్లా మన సరుబుజ్జిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక చీటింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఈ చీటింగ్ గ్యాంగ్ అంటే అంటే ఇప్పుడు ఈ అక్షయ పాత్ర ఇక్కడ ఇక్కడ ఉంది ఇది. ఈ అక్షయ పాత్ర ఏంటంటే rice pulling చేస్తుందని చెప్పేసి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి, ఇది మార్కెట్లో ఇంకా ఎక్కువ ఖరీదు ఉంటుంది, బట్ మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి ఇస్తామని చెప్పేసి ఒక గ్యాంగ్ మొత్తం ఆపరేట్ చేసి ఒక ఫైవ్ ల్యాక్స్ అడ్వాన్స్ తీసుకుంటుండగా మనకి పోలీసులకు సమాచారం వచ్చి పట్టుకోవడం జరిగింది. ఇది వీళ్ళందరూ ఇంట్లో ఇంట్లో ఏంటంటే ఈ పూని భద్రయ్య అనే ఒక మీడియేటర్ ఉన్నాడు. అలాగే రవిశంకర్ అని ఈయన ఈయనకి అడ్వాన్స్ తీసుకున్నాడు ఈ ఈ రంగరాజు దగ్గర. మొత్తం ఇందులో పది మందిని మొత్తం అందరినీ కలిపి ఎవరైతే ఈ గ్యాంగ్లో సభ్యులు ఉన్న అందరినీ కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది.
మూడు కార్లు.
అలాగే మూడు కార్లు, ఫైవ్ ల్యాక్స్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ అక్షయ పాత్ర యాక్చువల్గా మనం వెరిఫై చేసాం ఎక్కడి నుంచి వచ్చిందని. ఇది మార్కెట్లో పదహారు వందల రూపాయలకి మామూలు కొన్నారు. కొనేసి దాన్ని ఒక ఏదో ఒక మాయ చేసి ఈ అక్షయ పాత్ర ఎవరి దగ్గర ఉంటే దానికి చాలా ఇంట్లో వాల్యూ ఉంటుందని చెప్పేసి ఒక నమ్మించి ఈ rice pulling చేస్తుంది, ఇది ఒకసారి చూడండి అని చెప్పేసి rice pulling చేయించడం, ఇవన్నీ కూడాను మనకి ఇంతకుముందు ఈ చీటింగ్స్ ఇట్లా జరిగాయి. అయినా సరే ఇంకా రిపీటెడ్గా జరుగుతున్నాయి. అయితే మా srikakulam జిల్లా పోలీసులు చాకచక్యంగా వీళ్ళని ఈ గ్యాంగ్ని ఫర్దర్ అఫెన్స్లు జరగకుండా ఆపడం జరిగింది. ఈ గ్యాంగ్ ఇప్పుడు పట్టుకొని మనం అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం వలన ఫర్దర్ అఫెన్స్లు కూడాను తగ్గుతాయి. ఇందులో ముఖ్యంగా మా srikakulam డిఎస్పీ గారి ఆధ్వర్యంలో Amdala C I, Sarubujjili S I and other ఇంకా అంతేనా అదర్ అదర్ స్టాఫ్ అంతా కూడాను ఈ గ్యాంగ్ పట్టుకోవడంలో వీరంతా నా అత్యుత్తమ స్కిల్స్ అనేవి చూపించడం జరిగింది.
స్టాఫ్ స్టాఫ్ అయిపోయింది.
కదా ఇందులో ఈ రంగరాజు అన్న ఆయన కొనుక్కోవడానికి వచ్చాడు ఫైవ్ ల్యాక్స్. అంటే ఈయన కూడాను మళ్ళీ దీన్ని వేరే ఇంకో గ్యాంగ్కి ఎవరైనా యాభై లక్షలకి అమ్మడానికి అనమాట. అందువలన అందరినీ కూడా మనం ఎవరైతే కొన్నారో అమ్మారో అందరినీ కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
విశాఖపట్నం, మధురవాడ. ఇప్పుడు ఇందులో ఆయన ఇదంతా ఏర్పాటు చేశాడండి.
ఆయన మన రణస్థలం ఏరియా
ఇదంతా ఒక రణస్థలం మన ఏరియా, అతను ఎచ్చెర్ల, అక్కడ కొచ్చెర్ల అనే గ్రామము. ఆయన ఇదంతా ఒక సెట్టింగ్ అంతా చేసినోడు ఈయనే. ఈ డబ్బా కానీ, అక్కడ ఒక ఇల్లు కానీ, ఈ అక్షయ పాత్రను కానీ ఇదంతా కూడా ఫేకే. ఇదంతా తయారు చేసి ఒక వెయ్యి రూపాయలు పదహారు వందల రూపాయలు కొని దీనికి అంతా ఒక నల్ల రంగు రాసి, ఇది హై వోల్టేజ్ థండర్ స్టార్మ్స్ వచ్చినా, కరెంటు ఫ్లాష్ వచ్చినా, సెల్ ఫోన్ ఫ్లాష్ పడినా దీన్ని పని చేయదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ఒకసారి డొక్కు ఓపెన్ చేయండి. అంటే ఎంత వేడినన్నా తట్టుకుంటుందని చెప్పడం కోసం ఇదొక మాయ. ఈ ఇన్సులేటరు ఇందులో పెడితే అది జాగ్రత్తగా ఉంటుంది, ఇది బయటికైనా అది ఎందుకు పని చేయదని చెప్పడం. అందరూ వచ్చిన తర్వాత ఏదో మీరు ఫోటో తీశారు, ఫ్లాష్ పడింది, దాని పవర్ పోయిందని చెప్తారు, అంతే. అంతా కూడా చీటింగ్ వ్యవహారం అనమాట అండి. దీంట్లో ఆ రవిశంకర్ అన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. అలాగే ఈ సెట్టింగ్ అంతా చేశారు with the support of the Bhadraiah. Bhadraiah set చేసినాడు, రవిశంకర్ ఏర్పాటు చేసినాడు, రాజుగారు డబ్బులు ఇచ్చారు. రాజుగారు ఆయన సపోర్ట్గా ఇందులో టెస్ట్ అని ఒకడు, రకరకాల మనుషులు ఉంటారు, పాత్రలు పోషిస్తారు అనమాట. అంతా అన్నీ కూడా ఫేకే. వీళ్ళందరూ కూడా గ్యాంగ్ లాగా వచ్చి దీన్ని టెస్ట్ చేయడము, అన్నీ చూడడం, ఇదంతా చేస్తున్న మూమెంట్లో మా సర్బుజులు ఎస్ఐ గారికి అన్ని సమాచారం రావడం, ఇమీడియట్గా వాడు స్పందించి మీ స్టాఫ్ తోటి సరౌండ్ చేసి పట్టుకున్నారు. పట్టుకోవడంతో ఎంటైర్ గ్యాంగ్ అంతా పరిస్థితి మొత్తం ఇంట్రాగేట్ చేసి అందరినీ కూడా పికప్ చేసాం. చేసి అరెస్ట్ చేసి ఇవాళ పంపించడం జరిగింది. ఎస్పీ గారు దీని మీద స్పందించి
వెనుక వెనుక పంపించండి.
జిల్లాలు ఉన్నాయండి ఇందులో. తిరుపతి తిరుపతి వాళ్ళు ఉన్నారండి, ఈ ఈస్ట్ గోదావరి ఉన్నారు, వెస్ట్ గోదావరి ఉన్నారు, విశాఖపట్నం ఉన్నారు, srikakulam ఉన్నారు, అన్ని జిల్లాలు ఉన్నాయండి ఇందులో. అదేనండి, వీళ్ళందరూ కూడా ఒక గూటి పక్షులు ఒక దగ్గర చేరతాయి. వీళ్ళంతా చీటర్స్. ఈ రకంగా rice pulling కాయిన్ అని, శ్రీరాముడు పట్టాభిషేక కాయిన్ అని ఇవన్నీ చేస్తారండి. ఈ కాయిన్ rice pulling చేసింది లేదు, శ్రీరాముడు పట్టాభిషేకం ఇంట్లో ఉంది లేదు, ఈ అక్షయ పాత్ర ఇంట్లో ఉంటే ఆరోగ్యం వచ్చింది లేదు. అదనమాట. రెండు రెండు వేల పదహారులో కొత్తూరులో అక్కడ కూడా సేమ్ ఇందులో ఒక అతను ఉన్నాడండి ఆ కేసులో. మామూలు అండి వెయ్యి రూపాయలు మన తగలకుండా పెడతారనమాట. ఒకటినే ఏటి ఈటు కాస్తుంది ఏం లేదు, ఇదంతా కూడా పనికిరాని వెయ్యి రూపాయలు సత్తు బిందె ఇలా వేస్తే ఇదంతా చాలా హీట్ కాసేస్తుంది అంటారు.
ఈట్ కాయడానికి మీద వేసిన బ్లాక్ ఈట్ కాయడానికి
ఏంటి ఏమి హీట్ ఉండదండి
అంటే ఆ హీట్ ఉంటేనే అవి ఆకర్షిస్తాయి.
అది.
ఇవి
ఇవన్నిటితోటి దాంట్లో బ్రౌన్ పౌడర్ కలిపి సేమ్ రైస్ లాగే ఉంటాయి. అవి ఒక పది ఇరవై తయారు చేసి అలా పెట్టి దీంట్లో ఒక మ్యాగ్నెట్ పెడతారు. దీంట్లో ఈ రైస్ కింద ఉంటుంది. ఇలా ఇలా అనగానే రైస్ కదులుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇందులో మ్యాగ్నెట్ ఉంటుంది కదా, అది రైస్ని లాగుతుంది అనమాట. అది రైస్ కూడా కాదండి, అదంతా కూడా ఐరన్ ఓర్తో తయారు చేసిన పౌడర్ తాలూకా బియ్యం, ఆర్టిఫిషియల్ బియ్యం. దీన్ని అది మన బియ్యం ఇచ్చి లాగించమంటే పవర్ పోయిందని చెప్తాడు రాజుగారు, రంగరాజు గారు.
రంగరాజు వీళ్ళంతా వీళ్ళంతా real estate business.
రంగ రంగరాజు రవిశంకర్ ఒకటేనండి, real Estate వ్యాపారస్తులు.
real ఎస్టేట్లో వీళ్ళు అందరూ కలిసి ఉన్నారు.